ఏదైనా ఒక ప్రమాదం జరిగి అత్యవసర వైద్య సేవల కోసం ఆ మార్గంలో అంబులెన్స్లో వెళుతున్నా సరే పొరపాటున రైల్వే గేట్ పడిందంటే చాలు, ఇక ప్రాణాలు బిక్కు బిక్కుమంటూ అరచేతుల్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఈ సమస్య ఈరోజు ఒక్కరోజు కాదు, ఏళ్ల తరబడి మంగళగిరి, నిడమర్రు గ్రామాల మధ్య ఆ రైల్వే ట్రాక్ పుణ్యమంటూ ఆ ప్రాంత ప్రజానీకం అనుభవిస్తున్నటువంటి ఇబ్బందులు. వాస్తవానికి అంబులెన్స్ లోపల ఉన్నటువంటి బాధితులే కాదు, అటువైపుగా వెళ్ళేటువంటి వాహనదారులు కూడా నిత్యం అక్కడికి వెళ్ళగానే మాత్రం వాళ్ళ గుండె వేగంగా కొట్టుకుంటుంది. కారణం, ఎప్పుడు రైలు గేటు పడుతుందో తెలియదు. పావు గంట కావచ్చు, అరగంట కావచ్చు, ముప్పావు గంట కావచ్చు. ఒక్కసారి రైలు గేటు పడిందంటే చాలు, ఆ ట్రాక్ ఇరువైపులా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోతాయి, ట్రాఫిక్ ఇబ్బంది. ఈ కష్టాలన్నింటినీ చెక్కు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. అదే ఆ ట్రాక్ మీద ఆర్ఓబి అంటే రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం సంబంధించిన పనులు ప్రారంభించడానికి మాత్రం నడుం బిగించింది. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర రైల్వే శాఖ 129 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసింది. ఈరోజు సాయంత్రం ఏడీసీ అంటే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు, రైల్వే అధికారులు కలిసి ఈ రైల్వే ట్రాక్ సమీపంలో భూసేకరణకు సంబంధించినటువంటి పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. త్వరలోనే ఈ రైల్వే ట్రాక్ మీద ఆర్ఓబికి సంబంధించిన టెండర్లు ఖరారవుతాయి. ఆ తర్వాత పనులు ప్రారంభిస్తామంటున్నారు ఏడీసీ అధికారులు. ఒకవైపు రైల్వే ట్రాక్ మీద ఆర్ఓబి అంటే రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు, మరోవైపు అక్కడ నుంచి పాత బస్టాండ్ వరకు నిడమర్రు రోడ్డు విస్తరణ అంటే దాదాపు 100 అడుగుల వెడల్పుతో ఈ రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. నిడమర్రు గ్రామ శివారు నుంచి ఈ రైల్వే ట్రాక్ వరకు ఉడా కాలనీ ముందు ఇప్పటికే దాదాపు 100 అడుగుల విస్తరణతో రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీ వ్యవస్థతో కూడుకున్నటువంటి నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. దీంతోనే సాధ్యమైన త్వరలోనే ఈ రైల్వే ట్రాక్ మీద ఆర్ఓబి, 6 వరుసల ఆర్ఓబి రోడ్డు పనులు ప్రారంభిస్తామని అధికారులు చెబుతూ ఉన్నారు. అమరావతి రాజధాని నగర ప్రాంతాన్ని నుంచి వచ్చేటువంటి అన్ని వర్గాల ప్రజానీకం, ప్రైవేట్ యూనివర్సిటీ విద్యార్థులు, అదేవిధంగా ఉద్యోగస్తులు ఎవరైనా సరే మంగళగిరి వైపు రావాలన్నా, లేదంటే మంగళగిరి ప్రాంతానికి చెందినటువంటి ప్రజానీకం అటు రాజధాని వైపు వెళ్ళాలన్నా వాళ్ళందరికీ కీలకమైనటువంటి రోడ్డు అనేటువంటిది ఈ నిడమర్రు రోడ్డు. దీంతోనే ఈ ట్రాక్ ఇబ్బందులు ఉన్నప్పటికీ తప్పని పరిస్థితుల్లో మాత్రం ఈ ప్రజానీకం రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నారు. అందరూ భావిస్తున్నట్టుగానే ఈ 6 వరుసల ఆర్ఓబి నిర్మాణ పనులు పూర్తయినట్లయితే ఇక భవిష్యత్తులో రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి నిడమర్రు, కురగల్లు, పెద్దపరిమి, నీరుకొండ పరిసర గ్రామ ప్రజలకు ట్రాఫిక్ పరమైనటువంటి ఇబ్బందులతో పాటు భద్రతాపరమైనటువంటి సమస్యలు మాత్రం తీరిపోయినట్టే భావించాలి.